నీవాడనే గాన నీవాడనే గాన నీవాడనే గాన నిఖిల లోక నిధాన అని పరబ్రహ్మాన్ని రామచంద్రమూర్తి అనగల ధీమా ఏమిటి అంటే, సత్యంబు నిత్యంబు సమరమున శౌర్యంబు, సత్యంబు నిత్యంబు సమరమున శౌర్యంబు అత్యంత రూపము అమిత బలము నిత్యోత్సవంబుగల నీకు నిజదాసుడని సత్యంబు బల్కు శ్రీ త్యాగరాజార్చిత.
నిత్యమైన పరబ్రహ్మ స్వరూపమైన సత్యవ్రతము అనే సమరంలో ఆచరణే శౌర్యం, అదే అంతిమ రూపం, అదే అమిత బలం. సృష్టి స్థితి లయ కారణమై విశ్వమనే రథంపై నిత్యోత్సవం చేసుకునే పరబ్రహ్మమైన నీకు నేను నిజదాసుడనే సత్యమే త్యాగరాజు చేత నీవాడనే గాన నీవాడనే గాన అని కీర్తనగా పలికించింది. నాదోపాసనతో త్యాగరాజస్వామి సత్యదర్శనము పరబ్రహ్మ దర్శనము సాధ్యమైందా అన్న ప్రశ్నకి రమణ మహర్షి చెప్పింది ఏమంటే, సత్యదర్శనం వల్లనే త్యాగరాజ కీర్తన నిత్యమైంది, దివ్యమైంది, అమరమైంది అని.